శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన పదిహేనవ బేతాళ కథ, ఆవుకు గడ్డి పెట్టడం ఎలా. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, మధ్యతరగతి మహారాజా, ధనవంతుడివి కావాలన్న నీ కోరిక చూస్తుంటే ముచ్చటేస్తుంది. కానీ సంపాదనకు సంబంధించిన నీ పరిజ్ఞానం ఎంతో తెలుసుకోవాలన్న కుతూహలం కలుగుతుంది. అది పరీక్షించేందుకు ఒక కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అదో చిన్న పట్నం. మల్లిగాడు అతని భార్య రత్నం ఊరికి కాస్త దూరంలో ఉంటూ ఉండేవాళ్ళు. ఇద్దరు పిల్లలు. మళ్ళీ తాపీ పని చేసేవాడు. రేపో మాపో మేస్త్రి అవుతాడని అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు. అంత సజావుగా అనే సాగుతూ ఉండేది. మల్లిగాడికి తాగుడు అలవాటయ్యేదాకా వాళ్ళ ఇంటికి చుట్టుపక్కలే నాలుగు వైన్ షాపులు వచ్చాక అతని తాగుడికి అడ్డు అదుపు లేకుండా పోయింది. అప్పటిదాకా చేస్తున్న పనిని నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. వచ్చిన కాస్త డబ్బు తాగుడికి ఖర్చు చేస్తున్నాడు. ఇంట్లో ఖర్చులు మర్చిపోయాడు. పిల్లల చదువులు గాలికి వదిలేశాడు. వాడి భార్య రత్నం కూలి పనులకు వెళ్ళడం మొదలుపెట్టింది. ఆ డబ్బు కూడా లాక్కోవాలని మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు. అదే సమయంలో ఆ ఊర్లోకి ఒక స్వచ్ఛంద సంస్థ వచ్చింది. ఆ సంస్థ వాలంటీర్లు ఊర్లో ఆడవాళ్ళని స్వయం సహాయక బృందాలలో చేర్పించారు. రత్నం కూడా ఒక బృందంలో చేరింది. వారం వారం తనకి వచ్చే కూలి డబ్బుల నుంచే కాస్త సర్దుబాటు చేసి వాటిని ఆ సంస్థ ద్వారా బ్యాంకులో ఆదా చేయడం మొదలుపెట్టింది. కొన్నాళ్ళకి ఆ బ్యాంకు ఆమెకు అప్పుగా ముప్పై వేలు ఇచ్చింది. బృందంలో ఉన్న వాళ్ళంతా గేదెల్ని కొని వాటితో పాల వ్యాపారం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ గేదెల్ని కొంటున్నారు కాబట్టి తను కూడా అదే పని చేస్తే పెద్దగా ఉపయోగం ఉండదని అర్థం చేసుకున్న రత్నం గేదెను కాకుండా ఒక ఆవుని కొనుక్కుంది. ఆవు పాలు అక్కడికి దగ్గరలో ఉన్న గుడి చుట్టుపక్కల షాపుల్లో అమ్మి డబ్బు సంపాదించవచ్చని ఆలోచన చేసింది. మళ్ళీ ఈ విషయం తెలిసి మండిపడ్డాడు. తనకు తెలియకుండా డబ్బులు ఆదా చేయడం, వ్యాపారం మొదలుపెట్టడం అతనికి అవమానంలా తోచాయి. ఆమెను కట్టడి చేశాడు. కూలికి వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్ళినా డబ్బులు అతనికే తెచ్చివ్వాలని షరతులు పెట్టాడు. ఆఖరుకు ఆవును పోషించేందుకు అవసరమయ్యే గడ్డికి కూడా డబ్బులు ఇవ్వకుండా సతాయించడం మొదలుపెట్టాడు.
ఇంత చేసినా రత్నం భయపడలేదు. ఆవుని ఇబ్బంది పడనీయలేదు. బ్యాంకు అప్పు తీరుస్తూనే ఉంది. చేతిలో డబ్బులు లేకుండా ఆవుని ఎలా పోషిస్తుందో మల్లిగాడికి అర్థం కాలేదు. రోజు రోజుకి ఆవు ఇస్తున్న పాలు పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు. ఇదెలా సాధ్యమవుతుందా అని ఆశ్చర్యపోయి రత్నాన్ని నిలదీశాడు. మళ్ళీ సంగతి తెలిసిన రత్నం ఆ విషయం గురించి పూర్తిగా చెప్పలేదు. గడ్డి కొంటున్న మాట నిజమే. రోజు గడ్డి మోపుని ఆవుని తీసుకొని గుడికి వెళ్తున్నాను. అక్కడ దేవుడే దయతలిచి నాకు సహాయంగా ఉంటున్నాడు. దేవుడికి ఇష్టమైన ఆవుని ఆయనే కాపాడుకుంటున్నాడు అని మాత్రం చెప్పింది. మళ్ళీ విషయం అర్థం కాక తికమకపడ్డాడు. బేతాళుడు కథని ఇక్కడే ఆపి, రాజా, ఏమిటి మాయాజాలం? రత్నం ఆవుని ఎలా పోషిస్తుంది? దేవుడు ఆమెకు అండగా నిలబడటం ఏమిటి? ఇందులో ఉన్న ఆర్థిక పాఠం ఏమిటి అంటూ విక్రమార్కుడి వైపు చూశాడు. ఈ కథలో ప్రశ్న అంత సులభంగా లేదని విక్రమార్కుడికి అర్థమయ్యింది. కొంతసేపు ఆలోచించి సమాధానం చెప్పసాగాడు. భేతాళ, నువ్వు చెప్పిన కథలో రత్నం చాలా తెలివైనది. వ్యాపారానికి మూలసూత్రాలని చక్కగా ఆకళింపు చేసుకుంది. గడ్డి కొని ఆవుకు పెట్టకుండా గుడికి తీసుకెళ్లడం ఏమిటా అని ఆలోచిస్తే సమాధానం బోధపడింది. నిజంగా దేవుడి వల్లే ఆమె ఆవుని కాపాడుకుంటుంది. ఆమె గుడి దగ్గర ఆవుని గడ్డిని పెట్టుకొని వచ్చే పోయే భక్తులకి ఆవుకి గడ్డి పెట్టే అవకాశాన్ని ఇస్తుంది. హిందూ సంప్రదాయంలో గోమాతకి గడ్డి పెట్టడం పుణ్యమని భావిస్తారు. గడ్డిని భక్తులకి అమ్మి ఆ గడ్డిని తన ఆవుకే పెట్టేలా చేయడం ఆమె చేసిన గమ్మత్తు. ఆవు ఆమెదే, గడ్డి ఆమెదే. తను రోజు ఆవుకు గడ్డి వేయాల్సిన పనిని భక్తులకు అవుట్ సోర్స్ చేసి దానికి ఎదురు డబ్బులు తీసుకుంటుంది. అది కాక ఆ ఆవు ఇచ్చే పాల మీద వచ్చే ఆదాయం అదనం. ఇలా ఆమె ఆర్థికంగా ని నిలదొక్కుంటుంది. కథ సంగతి పక్కన పెడితే అందులో ఉన్న ఆర్థిక పాఠం చాలా విలువైనది. ఇప్పుడు ప్రపంచం మారిపోయింది, ఇంకా మారుతూనే ఉంటుంది. ఆ మార్పు కూడా చాలా త్వరగా జరుగుతుంది. మారిపోతున్న ప్రపంచం ఎప్పటికప్పుడు కొత్త కొత్త అవకాశాలను సృష్టిస్తుంది. అందులో కొన్ని ఉద్యోగాల రూపంలో, మరికొన్ని వ్యాపార అవకాశాల రూపంలో వస్తుంటాయి. ఉద్యోగానికి తగిన విద్యా అర్హత ఎలా ముఖ్యమో వ్యాపారానికి వ్యాపార దృష్టి ముఖ్యమైనది. మన కథలో తన ఆవుకు గడ్డి పెట్టే పనిని భక్తులకు అప్పజెప్పి దాని నుంచి కూడా సంపాదించిన రత్నం ఆలోచన ఈ వ్యాపార దృష్టి నుంచే వచ్చింది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. గతంలో ప్రతి ఊరిలో వీడియో కేసెట్లు అద్దెకిచ్చే షాపులు ఉండేవి. కాలక్రమంలో ఆ షాపుల స్థానంలో సీడీలు అమ్మి అద్దెకు ఇచ్చే షాపులు వచ్చాయి. ఇప్పుడు అవి కూడా అంతరించి మొబైల్లో పాటలు, సినిమాలు లోడ్ చేసే వ్యాపారాలు పుంజుకుంటున్నాయి.
ముందు ముందు ఇంకే మార్పు వస్తుందో చెప్పలేము. ఇలా కాలానుగుణంగా వ్యాపారాన్ని మార్చుకోవడం సంపాదనను ఆటంకపరచకుండా ముందుకు సాగేలా చేస్తుంది. అలాగే కొత్త కొత్త వ్యాపార అవకాశాలు పుట్టుకొచ్చినప్పుడు ఆ అవకాశాన్ని అందుకున్న మొదటి వ్యక్తులకే ఆ అవకాశాలు ఎక్కువగా లాభాన్ని కలిగిస్తాయి. అదే ఉద్యోగ విషయానికి వస్తే ఇలా పుట్టుకొస్తున్న కొత్త కొత్త అవకాశాలను అందుకోవడానికి విద్యా అర్హతను పెంచుకోవడం మంచి మార్గం. IT రంగంలో ఉన్న ఉద్యోగులకు ఇది బాగా అనుభవంలోకి వస్తుంటుంది. ఉద్యోగం చేస్తూనే కొత్త కొత్త కోర్సులు చేసి పైకి ఎదిగే ఉద్యోగులు మన చుట్టూ చాలామంది ఉంటారు. ఇదంతా వస్తున్న సం సంపాదనని సుస్థిరం చేసుకునే ప్రయత్నాలు. ఇవి కాకుండా ఒక పక్క ఉద్యోగం, వ్యాపారం చేస్తూనే వేరే మార్గాలలో సంపాదనని పెంచుకునే అవకాశాలు కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్లు IT రంగానికి సంబంధించి కొత్త కోర్సు చేసిన ఉద్యోగి తన ఉద్యోగాన్ని సుస్థిరం చేసుకోవడమే కాకుండా అదే కోర్సుకు పార్ట్ టైం ఫ్యాకల్టీ అంటే బోధకుడిగా కూడా పనిచేసి సంపాదించవచ్చు. ఇంకా గమనిస్తే మరెన్నో విషయాలు కనపడతాయి. ఇది వరకు కేవలం ఒక వ్యాపకంగానే ఉండిపోయినవి ఇప్పుడు సంపాదనకు అవకాశాలుగా మారుతున్నాయి. ఒకప్పుడు పాటలు పాడటం ఒక వ్యాపకం. ఇప్పుడు పాటలు పాడేవారికి వందల కొద్దీ అవకాశాలు ఉన్నాయి. కథలు రాయడం, నవలలు రాయడం ఒకప్పుడు ఒక వ్యాపకం లేదా సామాజిక బాధ్యత అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఐఐటి, ఐఐఎం లాంటి ప్రముఖ కళాశాలల్లో చదివి చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా అంతంత జీతాలు వదిలేసి రచయితలుగా స్థిరపడ్డారు. ఈ ఉదాహరణలు నిరూపించేది ఏమిటంటే ఒకప్పుడు సరదాగా నేర్చుకున్నవి కేవలం వ్యాపకం అనుకున్నవి కూడా ఇప్పుడు సంపాదనకు మార్గాలుగా మారిపోతున్నాయి. ఇలాంటి విషయాలలో కీలకమైనది తనకు తెలిసిన కళని లేదా తనకు ఇష్టమైన వ్యాపకాన్ని సంపాదనగా మార్చుకునే దూరదృష్టి. ఇందులో మరో కొత్త కోణం కూడా ఉంది. అది చదువుకు సంబంధించినది. తనకి ఎంతో ఇష్టమైన రంగానికి సంబంధం లేని చదువులు చదివేవారు తర్వాత తమకి ఇష్టమైన రంగంలోకి రావాలనుకుంటే కొంత శ్రమించక తప్పదు. అందుకు ఎంతో తపన, కృషి కావాలి. నేటి యువకులు, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా దీనిని గమనించాలి. అందరూ చదువుతున్నారు కదా అని ఒకే రకమైన చదువులు బలవంతంగా చదివిస్తే తరువాత ఫలితాలు అంత ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు. మన కథలో రత్నం అందరిలా గేదెను కొని ఉంటే ఆమెకు గుడి దగ్గర సంపాదించే అవకాశం వచ్చేది కాదు. చదువుకి చదువుకి సంపాదనకు సంబంధం ఏమిటని ప్రశ్నించవచ్చు. మంచి చదువు ఒక కుటుంబానికి ఆర్థికంగానే కాక సామాజికంగా కూడా ఎదగడానికి తోడ్పడుతుంది. సంపాదన కోసమే చదవటం అంత మంచిది పద్ధతి కాదు.
కానీ మంచి చదువులు మంచి సంపాదనను ఇస్తాయన్నది మాత్రం నిజం. కేవలం జ్ఞానం కోసమే చదవడం దాదాపు అసాధ్యమైన పరిస్థితిలో మనం ఉన్నాం. అందుకే క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉన్న కళాశాలకే అందరూ పరుగులు పెడుతున్నారు. చదువు మీద ఖర్చు కేవలం జ్ఞానం కోసమే అయితే అది ఖర్చు అని గుర్తించాలి. సంపాదన కోసం అయితే పెట్టుబడిగా భావించాలి. అయితే అన్నీ అనుకున్నంత సులభం కాదు. అందుకు మూడు ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. సంపాదన పెంచుకునే ముందు ఆ సంపాదన చట్టపరమైనది, న్యాయమైనది అయి ఉండాలి. మూలాధారమైన సంపాదనని పణంగా పెట్టి మరో సంపాదన కోసం వెంపర్లాడటం సరైన పని కాదు. మూడవది ముఖ్యమైనది, సంపాదన కన్నా కుటుంబం ప్రధానమైనదని గుర్తు పెట్టుకోవడం. సంపాదన కోసం ఆరోగ్యాన్ని దెబ్బతీసుకోవడం, కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం అభిలషణీయం కాదు. విక్రమార్కుడు ఇలా చెప్పగానే రూపీ బేతాళుడు తృప్తిగా తలాడించి డబ్బుతో సహా మాయమై విక్రమార్కుడి వ్యాపారానికి పెట్టుబడిగా మారి ఆర్థిక ప్రగతిని, సుఖ సంతోషాలను ఇవ్వసాగాడు. విక్రమార్కుడు చెప్పిన పదిహేనవ ఆర్థిక పాఠం: మారుతున్న ప్రపంచం కొత్త అవకాశాలు కల్పిస్తూనే ఉంటుంది. కేవలం వ్యాపకం అనో కళ అనో అనుకున్న అనేక అంశాలు ఇప్పుడు సంపాదనకు దోహ దోహదపడుతున్నాయి. ముందు చూపుతో సరైన చదువులు చదువుతూ కొత్త అవకాశాలను అందుకుంటూ సంపాదనను సుస్థిరం చేసుకోవచ్చు. అదనపు సంపాదనకు కూడా ఇలాంటి అవకాశాలు ఉపయోగించుకోవచ్చు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.